మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గోదావరిలో పవిత్ర స్నానాలు చేసేందుకు వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన శ్రద్ధ తీసుకోవాలని ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ ఇరిగేషన్ శాఖ, నగరపాలక సంస్థ అధికారులకు, సిబ్బందికి ఆదేశించారు. గోదావరి నదికి ఆనుకుని ఉన్న ప్రసిద్ధ కోటిలింగాల ఘాట్, పుష్కర ఘాట్ తదితర ఘాట్లను బుధవారం ఎంపీ సందర్శించారు. ఘాట్ల వద్ద ప్రస్తుతం ఉన్న పరిస్థితిని పరిశీలించారు. ఘాట్ల వద్ద ఎటువంటి చెత్త చెదారాలు లేకుండా పరిశుభ్రంగా ఉండేటట్లు ఎప్పటికప్పుడు నగరపాలక సంస్థ అధికారులు శ్రద్ధ వహించాలన్నారు. స్నానాలు చేసేటప్పుడు షాంపూలు, సబ్బులు వినియోగించకుండా ఆర్ఎంసీ సిబ్బంది హెచ్చరికలు జారీ చేయాలన్నారు. భక్తులకు సహాయ సహకారాలు అందించేందుకు వచ్చే సేవా సంస్థలు, స్కౌట్, ఎన్సీసీ తదితర విద్యార్థులు అవగాహన కల్పించాలని చెప్పారు. మహిళలు బట్టలు మార్చుకునే మరుగుదొడ్లు, టాయిలెట్స్ గదులు ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్ చల్లి శుభ్రం చేయాలని సూచించారు. నదిలో బ్యారికేడ్స్, బోట్స్, గజ ఈతగాళ్లతో భక్తుల రక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. భరత్ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పవిత్ర గోదావరి నదిలో స్నానాలు ఆచరించే భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. 41, 23 వార్డుల ఇన్ఛార్జీలు సుభాష్, వాకచర్ల కృష్ణ, టీకే విశ్వేశ్వర్రెడ్డి, వైసీపీ నగర మహిళాధ్యక్షురాలు మార్తి లక్ష్మి, బర్రే కొండబాబు, ఆర్ఎంసీ ఈఈలు శేషగిరిరావు, అలీ, ఎంహెచ్ఓ వినూత్న, ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం కోటిలింగాల ఘాట్ యొక్క శివరాత్రి సందర్భంగా ఏర్పాట్ల విషయంలో ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది అధికారులతో పాటు. ఇక్కడ ప్రధానంగా ప్రతి సంవత్సరం చేసేలాగే, కాకపోతే ఈ కోటిలింగాల ఘాట్ దగ్గరకు వచ్చి బంకమట్టి కానీ లేకపోతే ఎత్తు పల్లాల కిందన ఘాట్ ఉండడం వలన దీన్ని ఇరిగేషన్ శాఖ, మున్సిపల్ కార్పొరేషన్ సంయుక్తంగా ఈ ఘాట్ని అంతా కూడా లెవెల్ చేసి ఎక్కడైతే శాండ్ బెడ్ ఆల్మోస్ట్ ఒక 15 నుంచి 20 అడుగులు లోతులో శాండ్ బెడ్ వేసి భక్తులు ఎవరైనా స్నానం ఆచరించినప్పుడు కిందన బంకమట్టి తగలకుండా, ఆ బురద లెగకుండా పూర్తి స్థాయిగా ఈ యొక్క శాండ్ బెడ్ వేయడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా ప్రధానంగా వసతి గదుల దగ్గరకు వచ్చేసరికి వసతి గదులు కూడా ఎట్ ఏ టైం ఒక 300 మంది దాకా డ్రెస్సెస్ మార్చుకునే విధంగా మహిళలకి ప్రత్యేకించి ఆ వసతి గదులు కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా షవర్స్, ఆర్టిఫిషియల్ షవర్స్ కూడా గోదావరి వాటర్ని తీసుకుని డైరెక్ట్ ఆర్టిఫిషియల్ షవర్స్ కూడా పెట్టడం కూడా జరిగింది. ఎందుచేతనంటే శివరాత్రి అనేసరికి తెల్లవారుజామునే కాదు, ముందు రోజు రాత్రి నుంచి కూడా ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకించి కోటిలింగాల ఘాట్కి వస్తారు కాబట్టి భక్తులకి ఏ రకమైన అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది.